రాజకీయ ప్రమేయం లేని వ్యక్తి ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరిస్తే ప్రయోజనకరమని ఇండి కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ఉపరాష్ట్రపతిని పార్టీలు ఎన్నుకోవని పార్లమెంటు సభ్యుల విచక్షణా అధికారంతో ఓటు వేసి ఎన్నుకుంటున్నారంటున్న జస్టిస్ సుదర్శన్ రెడ్డితో మా ప్రతినిధి అరుణ్ ముఖాముఖి.
విపక్షాల ఎన్డీఏ అభ్యర్థిగా ఉన్నటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సుదర్శన్ రెడ్డి గారు నమస్కారం. వెంకయ్యనాయుడు గారి తర్వాత జాతీయ స్థాయిలో ఒక రాజ్యాంగపరమైనటువంటి పదవికి అభ్యర్థిగా ఎంపికైనందుకు ETV తరపున మీకు ముందుగా శుభాకాంక్షలు. ఎలా ఫీల్ అవుతున్నారు?
ధన్య ధన్యవాదాలు. ఇండియా కూటమి ఆలోచించి ఏ రాజకీయ పక్షానికి చెందనటువంటి ఒక అభ్యర్థిని ఎన్నుకోవడం అనేది, అది నన్ను ఎన్నుకోవడం అనేది నాకు చాలా సంతోషం కలిగించినటువంటి.
ఒక తెలుగువాడిగా ఉపరాష్ట్రపతి అభ్యర్థి స్థాయికి రావటం అనేది ఎట్లా అనుకుంటున్నారు?
ఇది నా సుదీర్ఘమైన ప్రయాణానికి కొనసాగింపే. న్యాయవాదిగా, హైకోర్టు న్యాయమూర్తిగా, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా రాజ్యాంగంతో పెనవేసుకున్నటువంటి పేగుబంధం, ఉపరాష్ట్రపతి పదవి కూడా దరిదాపుగా అంతే ఉన్నతమైన స్థానం మాత్రమే కాకుండా రాజ్యాంగ ప్రక్రియతో ప్రతిరోజు ముడిపడి ఉన్నటువంటి స్థానం ఏదైనా ఉంది దేశంలో అంటే ఉపరాష్ట్రపతి స్థానం. ఎందుకొరకంటే రాజ్యసభను నడపాల్సినటువంటి బాధ్యత. తర్వాత చాలా గొప్పవాళ్ళు రాధాకృష్ణ గారి దగ్గర నుంచి, కేఆర్ నారాయణన్ గారి దగ్గర నుంచి, కృష్ణకాంత్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి, మొన్నటి హమీద్ అన్సారీ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి, వెంకయ్యనాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి చాలా ప్రతిభావంతులు కూర్చున్నటువంటి పీఠం, స్థానం అది. ఒకవేళ అవకాశం వస్తే, ఆ స్థానం మీద కూర్చున్నటువంటి అవకాశం వస్తే దేశానికి ఏదైనా మేలు చేసేటువంటి అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పటి వరకు మీరు ఒక న్యాయపరమైనటువంటి ప్రక్రియ సుప్రీంకోర్టులో, దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుని న్యాయమూర్తిగా రిటైర్ అయ్యారు. ఇప్పుడు రాజకీయపరమైనటువంటి ఒక రాజ్యాంగ పదవిలోకి పోటీ పడుతున్నారు. ఎలా భావ ఎలా చూస్తారు మీరు?
నేను ఇది రాజకీయపరమైనటువంటి పదవి అని అనుకోవడం లేదు మిత్రమా. ఎందుకొరకంటే నిష్పక్షపాతంగా నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి స్థానం ఉపరాష్ట్రపతి స్థానం. ఆ విధంగా చూస్తే న్యాయమూర్తికి ఉపరాష్ట్రపతి పదవులు ఉన్న వాళ్లకు పెద్ద తేడా ఉండదు. తరతమ భేదాలు అనేది లేకుండా, స్వపక్షం విపక్షం అనేటువంటి భావన లేకుండా అందరినీ సమానంగా చూసి దేశాన్ని దేశానికి ఒక దిశానిర్దేశం చేయగలిగినటువంటి స్థానం అది.
అందుకొరకు ఇది రాజకీయపరమైనటువంటి పదవి అని నేను అనుకోవడం లేదు.
సార్, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం పోటీ చేయటానికి ఉన్నటువంటి ఓట్ల అర్హత ప్రధానంగా చూసుకుంటే మనకి చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కనీసం యాభై నలభై నుంచి యాభై సీట్ల వరకు తక్కువ ఓట్లు తక్కువగా అనిపిస్తుంది. దీన్ని ఎలా చూడబోతున్నారు? అట్లనే మీరు ఎంపీలను కలవబోతున్నారు, ఎలాంటి సందేశం వారికి ఇవ్వబోతున్నారు?
సాధ్యమైనంత వరకు ఎంపీలందరినీ కలిసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎన్నుకునేది రాజకీయ పార్టీలు కాదు, ఎన్నుకునేది గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు. వాళ్ళు తమ విచక్షణను ఉపయోగించి వాళ్ళ ఓటు హక్కును వినియోగిస్తారని చెప్పి భావిస్తున్నా. అభ్యర్థుల మధ్యన ఎవరుంటే బాగుంటుంది అనేటువంటి నిర్ణయం తీసుకునేటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులకు అందరికీ మీ ETV ద్వారా కూడా విజ్ఞప్తి ఏమిటంటే, నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించండి, నా నేపథ్యాన్ని గమనించండి. నేను ఇప్పటికీ ఈ క్షణం వరకు కూడా ఏ రాజకీయ పక్షానికి చెందినటువంటి వ్యక్తిని కాదు. అటువంటి వ్యక్తి ఎవరైనా ఉపరాష్ట్ర పదవి అలంకరిస్తే మంచిది అనేటువంటి నా అభిప్రాయం. ఎందుకొరకంటే మీ జ్ఞాపకం ఉండే ఉంటుంది, వెంకయ్యనాయుడు గారు రావడమేమో ఒక రాజకీయ పార్టీ నుంచే వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేసిండు ఆయన? నేను రేపటి నుంచి ఏ రాజకీయ పార్టీకి చెందినటువంటి వ్యక్తిని కాను అన్నాడు. మరి అందుకొరకు ఇప్పుడు మీకు ఏమర్థమవుతుంది? అది రాజకీయాలతో సంబంధం లేనటువంటి స్థానం కదా అది. అదే నేను కోరుకుంటున్నాను.
Thank you sir, wish you all the best. So ఇది సుదర్శన్ రెడ్డి గారు చెప్తుంది, రాజకీయాలతో సంబంధం లేకుండానే, రాజకీయపరమైనటువంటి అంశాలతో సంబంధం లేకుండానే ఒక ఉన్నతమైనటువంటి రాజ్యాంగ పదవిని అధిష్ఠించిన వెడల దానికి అనుగుణంగా పూర్తి స్థాయిలో ఎంపీలందరూ తనకు మద్దతుగా నిలవాలని కోరబోతున్నట్లుగా చెప్తున్నారు. కెమెరామెన్ సుర్జిత్ సింగ్తో Arun Kumar, E T V news, New Delhi.